శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యి వాడటం దారుణమని తెలుగుదేశం నేత నరసింహ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కమిషన్ల కోసం ప్రసాదాలను అపవిత్రం చేశారని ధ్వజమెత్తారు. జగన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి కలిసి టీటీడీని లూటీ చేశారని ఆరోపించారు.
ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో దేవుని యొక్క ప్రతిష్టను, దేవుని యొక్క దీన్ని బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు సతీ సమేతంగా ఒక్క రోజైనా వచ్చాడా? ఆ రోజు టీటీడీ చైర్మన్లుగా మీరిద్దరే కదా ఇలా వెలగబెట్టారు. కరుణాకర్ రెడ్డి తన కుమారుని ఇక్కడ ఎమ్మెల్యేగా చేయాలనే ఉద్దేశంతో గతంలో టీటీడీ బోర్డు ఏర్పడిన నాటి నుంచి ఎన్నడూ లేని విధంగా సివిల్ వర్కులు వందల కోట్ల రూపాయలు టీటీడీ నిధులు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే పదవి లబ్ధి కోసం ఖర్చు పెట్టిన మాట వాస్తవమా కాదా? ప్రతి దీనిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. టికెట్లు చూశారు, వేల టికెట్లు, ఎంత పారదర్శకత మీరు పాటించారో ఆ యొక్క లెక్కలు చెప్పాయి. లడ్డు విషయం కూడా నాణ్యత లేని కల్తీ నెయ్యి వాడుతూ ఉన్నారని ఆ రోజే చెప్పాను నేను. ఆ రోజు ఎందుకు చెప్పానంటే, నేను అన్నదాన క్యాంటీన్ అన్నీ చూసి వస్తూ ఉండి కారు ఎక్కే ముందు ఎవరైతే నెయ్యి గోడౌన్కు సంబంధించిన వ్యక్తులు ఒక ఇద్దరు వచ్చి మేము భయపడతా ఉన్నాము, వాస్తవంగా నెయ్యి క్యాన్లు వచ్చినప్పుడు 2 టిన్నులు మటుకు సపరేట్గా తీసుకొచ్చి ఏదైనా వస్తువు కానీ సరుకు కానీ నాణ్యత పరిశీలించాలంటే అక్కడక్కడ ఒకటి ఎత్తుకొని పరిశీలిస్తారు. కానీ అలాంటి జరగలాదా, సపరేట్గా 2 టిన్నులు తెచ్చి మటుకు దాన్ని టెస్ట్ చేయడం, మిగతా అన్నీ కూడా ఈ కల్తీ నెయ్యిని తీసుకొచ్చి ప్రసాదాల్లో కలిపి మీరు ఈ విధంగా చేసి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి మిమ్మల్ని? ముఖ్యమంత్రి దగ్గర నుంచి టీటీడీ బోర్డు చైర్మన్ల వరకు కూడా ఖచ్చితంగా కూడా వీళ్ళు కమిషన్లకు కక్కుర్తిపడి స్వామివారి ఖజానాను లూటీ చేసిన చరిత్ర మీ ముఖ్యమంత్రిది.